ఎప్పుడు చనిపోతామో ముందే తెలిస్తే ఎలా ఉంటుంది? చాలా భయపడతాం. కాశీ విశ్వనాథ ఆలయం దగ్గర చంద్రేశ్వర్ మందిర్లో ఒక బావి ఉంది. ఆ బావి పేరు చంద్రకూప్. ఆ బావిలోకి మనం తొంగి చూసినప్పుడు మన ప్రతిబింబం అంటే రిఫ్లెక్షన్ కనిపించకపోతే ఆ మనిషి తొందరలోనే చనిపోతాడు. ఖచ్చితంగా చెప్పాలంటే 6 నెలల్లోనే చనిపోతాడు. మనం ఎంతో పవిత్రంగా భావించే గంగానది ఈ భూమిపైకి రావడానికి ముందే చంద్రుడు ఈ బావిని నిర్మించాడు. దక్షుడు తన 27 మంది కూతుళ్లను చంద్రుడికిచ్చి వివాహం జరిపించాడు. కానీ చంద్రుడు ఒక్క రోహిణిని తప్ప మిగతా వాళ్ళని పట్టించుకునేవాడు కాదు. దాంతో కాంతిహీనుడివి కమ్మని దక్షుడు చంద్రుణ్ణి శపించాడు. చంద్రుడు కాశీ విశ్వనాథ ఆలయం దగ్గర ఒక బావిని నిర్మించి ఆ నీటితో శివుణ్ణి అభిషేకించి తపస్సుతో తన శాపాన్ని పోగొట్టుకున్నాడు. చంద్రుడి నిర్మించిన ఈ బావిలోని నీళ్లు తాగితే ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా తగ్గుతాయని నమ్ముతూ ఉంటారు. హరహర మహా.